హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజైతే గోల్డ్ షాప్కి వెళ్ళాము. అంటే పాత రింగ్స్ ఉండే అవి ఎక్స్చేంజ్ చేద్దామనేసి వెళ్ళాము. సో ఈ త్రీ రింగ్స్ అయితే మేము సెలెక్ట్ చేసుకున్నాము. చేసుకున్నాంలే కానీ ఇవైతే ఇందులో ఈ ఫస్ట్ రింగ్ నేను పట్టుకున్న రింగ్ అయితే లూజ్ అయింది. అక్కడ ఓకే తీసుకున్నాను, ఓకే ఏదన్నా థ్రెడ్ థ్రెడ్ చుట్టొచ్చులే అనేసి అనుకొని తీసుకున్నాను, నచ్చిందనేసి. ఈ మిడిల్ ఫే మిడిల్ రింగ్ ఉంది కదండి, ఇది కూడా స్మాల్ది, ఇది మా పాపకని తీసుకున్నాను. అది కూడా లూజ్ అయింది పాపకి. ఈ రింగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. కాకపోతే ఊరికి ప్రతిసారి థ్రెడ్ కట్టాలి, అది ఊడిపోతుంటుంది తడిస్తే, మళ్ళీ ఎంత ముడేసినా కూడా ఊడిపోతుంది అనేసి అనుకున్నాను. ఒకరోజైతే ఇంటికి తెచ్చాను, ఒకరోజు ఉంచుకున్నాను. నెక్స్ట్ డే అనిపించింది మళ్ళీ రిటర్న్ చేసి వేరే తీసుకుందాము అనేసి. లక్ష్మీదేవిది అయితే మా సిస్టర్ది అనమాట, మళ్ళీ అదే సేమ్ తెచ్చుకుందామని అనుకుంటున్నాను. ఇక్కడైతే మేము సిల్వర్ చూస్తున్నామండి, సిల్వర్ బ్లా బ్రాస్లెట్స్ బాగున్నాయి ఇవి. సిల్వర్ బ్రాస్లెట్స్ అంటే ఇవి లేడీస్ ఉన్నాయి, జెంట్స్కి ఉన్నాయి. ఇందులో అమ్మాయిలు అయితే బాగున్నాయి, లేడీస్ బాగున్నాయి. ఇప్పుడు ఈ వెళ్ళినప్పుడైతే మా పాప రాలేదు కాబట్టి నేనైతే ఏది సెలెక్ట్ చేసుకోలేదు, తను వచ్చిన తర్వాత తీసుకోవచ్చులే అనేసి అనుకుంటున్నా. ఇయర్ రింగ్స్ అయితే చూస్తున్నాము, ఇయర్ రింగ్స్ చూస్తున్నాంలే కానీ అంత నచ్చలేదు మాకైతే. ఈ షాప్లో మోడల్స్ చాలా ఉన్నాయిలే కానీ అంటే ఓకే బాగున్నాయి, కాకపోతే మా బడ్జెట్లో అంత హెవీగా వద్దు అనుకుంటున్నాం. ఒక త్రీ ఫోర్ గ్రామ్స్లో తీసుకుందామన్న ఆలోచన ఉండే డైలీ వేర్కి అనమాట. డైలీ వేర్కి ఫోర్ గ్రామ్స్ ఎనఫ్ అనిపించింది, అంత హెవీగా అవసరం లేదు రోజువారీకి. సో ఫోర్ గ్రామ్సే కావాలనుకుంటున్నాం, కానీ ఇక్కడంతా ఫైవ్ గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. సో మేమైతే ఓకే తీసుకున్నాంలే కానీ ఫోర్ గ్రామ్స్ తక్కువ, ఫోర్ గ్రామ్స్లో తీసుకున్నాం అనమాట, అంతకంటే ఎక్కువ కాదు తక్కువ కాదు. ఇక్కడైతే మన పాత బంగారాన్ని ఇట్లా మెల్ట్ చేస్తున్నారండి. మనం ఇచ్చిన వస్తువును మొత్తం ఇట్లా మెల్ట్ చేసేసి వాళ్ళు ఎంత గోల్డ్ ఉంది అనేసి కౌంట్ చేసి దాని ప్రకారం మనకి ఇస్తారండి. మన గోల్డ్ని అట్లా మెల్ట్ చేస్తుంటే మనం ఇది చూడలేం, మనకు అనిపిస్తుంటుంది అయ్యో బంగారం మొత్తం ఇలా అయిపోతుంది ఏంటి అని ఒక ఇది అనిపిస్తుందిలే కానీ అట్లా చేస్తేనే మనకి ఇస్తారు కదండి.